హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu Kadhala Prapancham. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ కాకమ్మక్క కథ. కాకులను మనం చాలా అలుసుగా చూస్తాం. కాకి చిరకాలమున్ననే కార్యమగును అనే పద్యం మీరు చదివే ఉంటారు కదా. అలాగే లోకులు పలుగాకులు అనే సామెత కూడా ఉంది. ఈ విధంగా మనం కాకులను తిడతాం, కానీ కాకులు చాలా గొప్పవి. మనకు తెలియని విషయాలు కాకులకు తెలుసు. కాకి గుమ్మం ముందు నిలబడి అరిస్తే మన ఇంటికి చుట్టాలు వస్తారు. చనిపోయిన వాళ్ళ మనస్సుల్లో ఏమైనా తీరని కోరికలుంటే కాకులు పిండాలు ముట్టవు. అప్పుడు మనం చనిపోయిన వాళ్ళ కోరికలు తీర్చడానికి ఒప్పుకుంటాం కదా. కాకులు ఎంత తెలివైనవో తెలుసుకోవాలంటే కాకమ్మ జీవిత చరిత్ర చదవాలి. శ్రావణ మాసంలో ఒక మంగళవారం నాడు కాకమ్మ గుడ్డులో నుంచి పైకి వచ్చి కళ్ళు తెరిచింది. కాకమ్మ తల్లిదండ్రులు చాలా ప్రజ్ఞావంతులు. ఎండు పుల్లలు, చీపురు పుల్లలు, రకరకాల ఈకలు పెట్టి అందంగా గూడు కట్టడం వారికి తెలుసు. పుట్టినప్పుడు కాకమ్మ ఏమీ అందంగా ఉండేది కాదు. ఈకలు లేని ఒళ్ళు, బోడి తల, తలకన్నా పెద్ద ముక్కు, చూస్తే ఎవ్వరికైనా నవ్వొచ్చేది. కానీ మనం కాకి పిల్లల్ని చూసి నవ్వరాదు. నవ్వితే వాటి తల్లిదండ్రులకి కోపం వస్తుంది. మనకు అందవికారంగా కనిపించినా కాకి పిల్ల కాకికి ముద్దు. ఆ సంగతి మీకు తెలిసే ఉంటుంది కదా. కాకమ్మకు ముగ్గురు తోబుట్టువులు, ఇద్దరు అన్నదమ్ములు, ఒక చెల్లెలు ఉండేవారు. ఇంతమందిని పెంచుకురావటం కాకమ్మ తల్లిదండ్రులకు ప్రయాసగా ఉండేది. కాకమ్మ తోబుట్టువులలో ఇద్దరు మరీ ఆశాపాతకులుగా ఉండేవాళ్ళు. తల్లిదండ్రులు తెచ్చిన ఆహారాన్ని అందరికన్నా ముందు వాళ్ళిద్దరూ అందిపుచ్చుకొని కాజేసేవారు. మిగతా పిల్లలకిది కష్టంగా ఉండేది. అందరికన్నా వాళ్లకు ముందుగా రెక్కలొచ్చాయి. ఒకరోజు వాళ్ళిద్దరూ కూ అని అరిచారు. వాళ్ళు కాకులు కారని, కోయిలలని కాకమ్మ అమ్మా నాన్నకు తెలిసిపోయింది. కాకమ్మ తండ్రి వాటిని కోపం కొద్దీ వెంటబడి తరిమాడు. కానీ ఆ దుర్మార్గులు చిక్కలేదు. కాకమ్మ తల్లి పెంచిన మోహం చేత వాటిని పోనిమ్మని తన భర్తను శాంతపరిచింది. కాకి పిల్లలు మెల్లిగా ఎగిరే స్థితికి వచ్చాయి. పక్కనున్న చెట్ల మీదకి, ఇంటి కప్పుల మీదకి ఎగరటం నేర్చుకున్నాయి. కొంతకాలం గడిచాక పిల్లలను తిండి వేటకు పట్టుకుపోయే సమయం వచ్చింది. మొదటి రోజు కాకమ్మ వంతు. తల్లిదండ్రుల వెంట కాకమ్మక్క తిండి వేటకు బయలుదేరింది. ఒకానొక ఇంటి ఆవరణలో ఒక గండు కుక్క ఉంది. రోజు దాని యజమాని దానికి ఉడకవేసిన ఎముకలు పెట్టేవాడు. ఒకరోజు కుక్కకు యజమాని స్వయంగా ఆహారం పెట్టక నౌకరి చేత పెట్టించాడు. అందుకని ఆ కుక్క అలిగి నేల మీద పొర్లాడుతూ ఉంది. కాకమ్మ వాళ్ళ అమ్మ నాన్న ఇంటి చూరు మీద నుంచి ఇదంతా చూస్తున్నారు. కాకమ్మ తండ్రి కా కా అని అరిచాడు. కుక్క వాళ్ళకేసి నిర్లక్ష్యంగా చూసింది. కాకమ్మ తల్లి కా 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 అని అరిచింది.
కుక్కకు కోపం వచ్చి మొరిగింది. మళ్ళీ కాకమ్మ తండ్రి అరిచాడు. ఈసారి కుక్క పట్టించుకోలేదు. దానికి కాకుల మీద విసుగెత్తిపోయింది. ఈ సంగతి గ్రహించి కాకమ్మ తల్లి కాని చిన్న కేక పెట్టి కుమార్తెను హెచ్చరించింది. వెంటనే కాకమ్మక్క రివ్వున వాలి ఒక ఎముక అందుకొని మళ్ళీ వచ్చి తల్లిదండ్రులను చేరుకుంది. కాకుల కుటుంబం అక్కడి నుంచి కదిలి బండరాముడు ఇంటిగా చేరుకున్నాయి. కాకమ్మ తల్లిదండ్రులు బండరాముణ్ణి బాగా ఎరిగిన వాళ్ళు. వాడి దగ్గర ఎన్నో అప్పచ్చులు కాజేశారు. వాణ్ణి ఎన్నోసార్లు ఏడిపించారు. బండరాముడి అమ్మమ్మ చాలా ఆచారవంతురాలు. వాళ్ళింట్లో మాంసం వండుకోరు. కానీ ఆవాళ రాముడు వాళ్ళ ఇంటి పంచలో తప్ప అన్నం తిననని మొండికేశాడు. వాళ్ళ అవ్వ పళ్ళెంలో అన్నం పెట్టుకొని మనమడికి వడ్డించటానికి వంట ఇంటి నుంచి వస్తూ ఉంది. ఆవిడను చూసి కాకమ్మక్క బెదిరి నోట్లో ఉన్న ఎముక కాస్త జారవిడిచింది. అది కర్మకాలి అవ్వ చేతిలో ఉన్న అన్నం పళ్ళెంలో పడింది. ఈ కాకులు పడిచావా, కంచాడు అన్నం గంజిగుంటలో పొయ్యవలసి వచ్చిందే అని అవ్వ తిట్టుకుంది. అవ్వ చాలా చెడ్డది. అసలే రేషన్ రోజులు కదా, అటువంటప్పుడు వృధాగా అన్నం పారేస్తారా? పోనీ ఆ పారేసేదేదో ఆ కాకులకే వెయ్యక గంజిగుంటలో పారేస్తారా? ఎముకలంటే అవ్వకు అంత లోకువా? అవ్వ వెళ్ళిపోతూ ఉండగా కాకమ్మ తండ్రికి గారెల వాసన వచ్చింది. వంట ఇంట్లో గారెలు వండుతున్నది అవ్వ. కాకమ్మ వంటింట్లోకి జొరబడి ఒక గారె పట్టుకుంది. ఇంతలో తలుపు దబాల్న మూసిన చప్పుడైంది. బండరాముడు, అవ్వా, కాకి వంటింట్లో చేరింది, వెంటనేరా వెంటనేరా అని కేకలు పెట్టాడు. వాటిని చంపు అని తిరిగి కేక పెట్టింది అవ్వ. కాకమ్మ తల్లిదండ్రులు చుట్టుపక్కల ఉన్న కాకులను గొంతెత్తి పిలిచాయి. బండరాముడు పరిగెత్తిపోయి కాకమ్మను చంపటానికి పెద్ద గడ తెచ్చాడు. అది పట్టుకుని లోపలికి వచ్చి మళ్ళీ తలుపు మూసేశాడు. కాకమ్మ లోపల ఇరుక్కుపోయింది. బండరాముడు చేతిలో గడ నుంచి తప్పించుకోవటానికి అటక మీద జాడీల దగ్గర చేరింది. బండరాముడు కాకమ్మ కేసి గడ బలంగా విసిరాడు. కాకమ్మ పక్కకు తప్పుకుంది. అటక మీది జాడీలు కింద పడి పగిలిపోయాయి. ఏం చేస్తున్నావురా బండ వెధవా, చాలే నీ కాకివేట అని అవ్వ బయట నుంచి గింజుకుంది. ఈసారి చూడు అవ్వా, ఈ కాకిని నేనేం చేస్తానో అని అరిచాడు బండరాముడు. ఈసారి వాడు కొట్టిన దెబ్బ పోయి బూరెల మూకుడికి తగిలి నెయ్యి యావత్తు పొయ్యిలో పడి భగ్గున అంటుకుంది. బండరాముడికి భయం వేసి తలుపు తెరిచాడు. ఆ సందులో కాకమ్మ బయటికి జారుకొని తల్లిదండ్రులను చేరుకుంది. అవ్వ బండరాముణ్ణి బాదటం కాకులంతా చెట్టు మీద నుంచి చూశాయి. ఆ కుర్రవాడు నిన్నంటలేదు కదా, ఎందుకంటే మనిషి చెయ్య తగిలితే కాకి మైలపడుతుంది, మైలపడ్డ కాకినెవ్వరూ పెళ్లాడరు అంది కాకమ్మ తల్లి.
లేదమ్మా, నన్ను ఆ అబ్బాయి తాకలేదు అన్నది కాకమ్మ తల్లితో. ఆనాటి నుంచి కాకమ్మ స్వతంత్రంగా ఎక్కడ పడితే అక్కడికి పోసాగింది. ఇదేనండి ఇవాల్టి కథ. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మీ విలువైన సలహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ అందరి సపోర్టు నాకు అందిస్తారని కోరుకుంటున్నాను.